ఎవరేం చెప్తారు విని ఎవరు
తెలివి కలవాడు మంచి రైటర్ కాలేడు, తెలివైన వాడు అసలు రైటర్ కాలేడు. ఎంతో కొంత అమాయకత్వం ఉండాలి. నేను వైస్ ఛాన్సలర్ అయినా ఒక కోటు లాగుంది, మళ్ళీ పైకి వేసినా మళ్ళీ మామూలు ఉండదు.
ఆధారంగా రిసోర్స్ పర్సన్స్ వీళ్ళను ఈ
ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమాల నిర్వహణకు మా ట్రస్టును ఎన్నుకొని మాకు ఇంత గొప్ప అవకాశం కల్పించిన కేంద్ర సాహిత్య అకాడమీ గారికి.
కరెక్ట్ కాదు. విషయం ఏంటంటే గత జన్మ రుణదాతలు, గత జన్మ కాబట్టి మనకు సంతోషంగా ఉంటారు కాబట్టి పిల్లలు అక్కడ రాసి విశాలాంధ్రలో ఒక పుస్తకం ఉంది. తర్వాత.
పర్సన్స్ కొన్ని సూచనలు చేస్తారు, కొంత మెరుగులు దిద్దుతారు. కోర్స్ ఆఫ్ టైం అవి అడ్వైజరీ బోర్డు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ చేయడానికి చాలా మంది మన మద్దికుంట లక్ష్మణ్ ఈ ట్రస్ట్ లో పనిచేస్తున్నారు. ఆ పెద్ద ఎంత సిస్టమేటిక్ గా ఫార్మల్ గా కాకుండా కొంత ఇన్ఫార్మల్ గా ఉన్నా కూడా దీని అవుట్పుట్ అవుట్కమ్ ఏమన్నా మనం.
కరీంనగర్ జిల్లా సిరిసిల్ల మండలం రగుడు శివారులోని రంగినేని ట్రస్టులో కేంద్ర సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో పద్నాలుగు ఏళ్ల లోపు బాలబాలికలకు బాల సాహిత్యంపై అవగాహన సదస్సు రెండు రోజుల పాటు నిర్వహించారు. ఈ సదస్సుకు రెండు తెలుగు రాష్ట్రాలలోని సుమారు మూడు వందల మంది బాలబాలికలు హాజరయ్యారు. వీరికి కథ, కవితలు, సాహిత్యంపై మెలకువలు నేర్పించడానికి పద్దెనిమిది మంది కవులు, రచయితలు తరలివచ్చారు.
చేసుకోవాలి. అంతేనా? ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్పులు ఎక్కడికి వెళ్ళినా నీ వెంటే ఉంటాయా?
కేంద్ర సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో అన్ని భాషలలో కథలు, కవిత్వాలు, సాహిత్యంపై ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా సదస్సులు నిర్వహిస్తుంటారు.
ఉంటాయి కదా. కానీ ఒక చోట మాత్రం మేము రైతన్నే మనకు నేస్తం. రైతు పంట పండించకుంటే, పండియ అంటే
ఈ సంవత్సరం రంగినేని ట్రస్టు, కేంద్ర సాహిత్య అకాడమీ సంయుక్తంగా బాల సాహిత్య అకాడమీ సదస్సును మొదటిసారిగా తెలంగాణలోని కరీంనగర్ జిల్లా సిరిసిల్లాలో నిర్వహించడం ఆనందంగా ఉందని కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగు సంపాదకులు పత్తిపాక మోహన్
కాషాయం రంగు త్యాగానికి.
నారాయణ అక్కడే నిలబడిపోయాడు.
తెలిపారు.
ఈలోపు దొంగలందరూ కూడా నారాయణను సమీపించి తమ దుస్తుల్లో.
పిల్లలకు కథలు, కవిత్వ రచనలతో పాటు సాహిత్యంపై ఆసక్తిని పెంచేందుకు బాల సాహిత్య శిక్షణ శిబిరం.
శిబిరాలను నిర్వహిస్తున్నారు.
ఇంగ్లీష్ పదాలు మాత్రం ఉపయోగించకూడదు.
అన్ని భారతీయ భాషలలో
అలా అని చెప్పి కొన్ని సందర్భాల్లో ఉపయోగించుకోవచ్చు.
సాహిత్య అభిరుచిని పెంపొ పెంపొంచి తెచ్చేందుకు అకాడమీ పనిచేస్తుంది.
రైల్వే స్టేషన్
పిల్లలలో సాహిత్యంపై ఆసక్తి కలిగించేందుకు ఇలాంటి శిక్షణ అందిస్తామని, బాల సాహిత్యంతో పిల్లలకు సద్గుణాలు అలవడతాయని, బాలల మనోవిస మనోవికాసానికి సాహిత్యం ఎంతో తోడ్పడుతుందని సదస్సు హాజరైన సాహితీవేత్తలు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు.
బొమ్మ బొమ్మ నాకు వాడు గుమ్మారిల్లు నీకు.
సామెత ఇంకా ఎవరైనా సామెత చెప్పండి.
తాను పట్టిన కాలు.